హలో అండి, మా పిల్లి అయితే నేను చూపిస్తున్నాను చూడండి. చిన్ని చిన్న బుల్లి బుల్లి పిల్లల్ని కనింది. ఎంత క్యూట్గా ఉన్నాయంటే నైట్ టైంలో కొట్ల సందన స్టోర్ రూమ్లో అయితే అది పిల్లల్ని అయితే కనింది. మొత్తం 6 పిల్లల్ని అయితే కనింది. చూపిస్తున్నాను చూడండి టార్చ్ లైట్ వేసి. ఇంకా కళ్ళు కూడా తెరవలేదు. మధ్యాహ్నం నుంచి అయితే ఇదైతే నొప్పులతో బాధపడుతూ కంటూనే ఉంది. అప్పటి నుంచి ఒక్కొక్కటి ఒక్కొక్కటి కనింది. మొత్తం 6 కనింది. నేను నైట్ టైం అయితే చూపిస్తున్నాను టార్చ్ చేసి. చూడండి ఎంత క్యూట్గా ఉన్నాయో. నేను ఇక్కడైతే పిల్లుల్ని లెక్క పెడుతున్నాను, ఎన్ని పిల్లి పిల్లలు కనిందనేసి. కొన్ని అయితే బ్లాక్ అండ్ వైట్లో ఉన్నాయి, కొన్ని అయితే మొత్తం బ్లాక్గా ఉంది. చూడండి పిల్లి నేను వెళ్ళేసరికి పక్కకి వెళ్ళిపోయింది. దాని కళ్ళు ఎంతలా మెరుస్తున్నాయో చూడండి టార్చ్ లైట్కి. కొట్లు సందన అయితే దూరేసింది. నేను పిల్లి పిల్లలని అయితే వీడియో తీసుకుంటున్నాను. చూడండి ఎంత క్యూట్గా ఉన్నాయో ఇవైతే. నేనైతే తాకుతుంటే నాకు కొంచెం భయం వేసింది, దాని మమ్మీ నా దగ్గరకు వచ్చేస్తుంది అనేసి. అది మరుస్తూ ఉన్నింది ఆమ్ ఆమ్ అంటూ. నేను దగ్గరికి వెళ్తూ ఉంటే నాకైతే భయం వేసింది. ఇదైతే చిన్న పిల్ల, నా అరిచేతంతా నా చెయ్యి అంత అయితే ఉంది. ఇది 6 పిల్లలు అంత బుల్లి పొట్టలో ఎలా మోసిందో అయితే నాకే అర్థం కాలేదు. పాపం ఎంత పెయిన్ అనుభవించిందో. ఇంకా కళ్ళు కూడా తెరవలేదు ఈ పిల్లి పిల్లలు అయితే. క్యూట్గా ఉన్నాయి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూపిస్తున్నాను నేను. ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది ఈ పిల్ల. ఒకే కలర్, సేమ్ కలరు. ఈ పిల్ల అయితే వైట్ ఇంకా ఆ కలరు ఏమంటారు గ్రే కలర్ కొంచెం అలా ఉంది. నైట్ టైము ఎక్కడ పిల్లి వచ్చి నా చేయి పట్టుకునేస్తుంది అనుకుని భయపడుతూ నేను పిల్లల్ని చూసుకున్నాను. కొన్ని కొన్ని పిల్లలకైతే బొడ్డు కూడా ఊడలేదు. లేటుగా పుట్టిన పిల్ల, ఇది లాస్ట్లో పుట్టిందేమో కాబట్టి బొడ్డు కూడా ఇంకా సేమ్ అలానే ఉంది. ఇక్కడైతే నా కొడుకు చెయ్యది, వాడు కూడా కలిపెట్టుకునేదాన్ని భయం లేకుండా చూడండి ఎంత బాగా తాకుతున్నాడు వాటిని. పిల్లలన్నీ అరుస్తూ ఉన్నాయి మ్యామ్ మ్యామ్ అంటూ వాటి మమ్మీ కోసం. కనేటప్పుడు నేను వీడియో తీయలేకపోయానండి, ఎందుకంటే మనిషిని చూస్తే అక్కడి నుంచి వేరే చోటికి వెళ్ళిపోతుందేమో అనేసి. చూడండి ఎంత బాగా అరుస్తుందో పిల్లి, మ్యామ్ మ్యామ్ అంటుంది. నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను కాబట్టి దాని అరుపులు మీకు వినిపించవు. పిల్లి చూడండి, నేను మళ్ళీ కొంచెం సేపు ఇలా వచ్చేసరికి పిల్లి అయితే వచ్చేసింది దాని మమ్మీ వాటి దగ్గరికి. హమ్ హమ్ అంటూ మొరుస్తూ ఉంది అది. నాకైతే చాలా భయం వేసింది. అయినా తాకాను, చూశాను వాటిని.
చూడండి ఎంత క్యూట్గా ఉన్నాయో పిల్లి పిల్లలు. నాకైతే చాలా బాగా నచ్చాయి, ముద్దొస్తున్నాయి. పెద్ద అయ్యే కొద్దీ ఇంకా బాగుంటాయి. 6 పిల్లల్ని కనింది ఇదైతే మొత్తం. చూడండి 6. పాలు కూడా అన్నిటికీ సరిపోతాయో లేదో తెలియదు. తర్వాత ఒక పిల్లి ఒక ప్లేస్ నుంచి ఇంకొక ప్లేస్కి తీసుకుని వెళ్ళిపోతుంది. సబ్స్క్రైబ్.